స్టేటస్ కూడా
నమస్తే.
నమస్తే.
ఎన్ని జతలు వచ్చినాయి?
8 జతలు.
8. ఫస్ట్ లాస్ట్ ఏం రేట్లు ఉన్నాయి?
ఫస్ట్ నుంచి 2.30 చెప్తాము, లాస్ట్ 1.20 చెప్తాము.
అవునా? లాస్ట్ రేటు చిన్న రేటు 1.20. నెంబర్ రేపు
6301702353.
ఒకసారి ధరలు చెప్పండి. ఏ జత ఏం రేటు ఉందో ఒకసారి ముందుకెళ్ళి.
ఇవి 2.30 చెప్తాము.
యావి 2,30,000.
ఇవి 2.30.
పళ్ళు వరుసనే ఇవి?
4 బళ్ళు.
2 కూడా 4 బళ్ళతో ఉన్నట్టు.
ఇది 6 బళ్ళు, ఇది 4 బళ్ళు.
6 బళ్ళు 4 బళ్ళు. ధర 1,90,000.
ఇవి 1.90 చెప్తాము.
1.90 ఇವಾಗ జత.
ఇవి రెండు ఆర్ఎస్ పళ్ళు. ఇవి ఒకటి 6 బళ్ళతో ఉన్నది, అన్ని 4 బళ్ళతో.
రెండు 6 6 పళ్ళతో అన్నీ 4 పళ్ళు.
ఇవి 6 బళ్ళతో. ఇవి 1.85 చెప్తాము.
1,85,000. 1,85,000.
ఇవి రెండు రెండు బళ్ళతో ఉన్నాయి.
రెండు రెండు బళ్ళు.
ఇవి 1.65 చెప్తాము.
1,65,000. 1,65,000.
ఇవి రెండు రెండు బళ్ళతో ఉన్నాయి.
రెండు రెండు బళ్ళు ఇవి.
ఇవి రెండు రెండు బళ్ళతో ఉన్నాయి.
రేట్ ఏమో 1,55,000.
ఇవి 1.55 చెప్తాము.
1,55,000. 1,55,000. ఓకే.
ఇవి 4 4 బళ్ళతో ఉన్నాయి రెండు.
4 4 బళ్ళు. 4 4 బళ్ళతో.
ఇవి 1.35 చెప్తాము.
1,35,000. 1,35,000. 1,35,000.
ఇవి 1.30 చెప్తున్నాము.
1,30,000.
ఆర్ఎస్ పళ్ళు ఇవి.
1.30. RS పళ్ళు 6 పళ్ళతో ఉన్నట్టు.
ఇవి రెండు రెండు బళ్ళతో ఉన్నాయి. ఇవి కూడా
రెండు రెండు బళ్ళు. ఇవి రేటు లాస్ట్ వేనా?
ఇవి 1,15,000 చెప్పినాము.
ఇవేనా లాస్ట్ రేట్ అనేది?
లాస్ట్ రేట్ ఇవి 1,15,000.
ఓకే. మరి వీటి పనితనం ఏ విధంగా ఎట్లుంది?
అన్నిటికీ ఇంటికి దాకా వచ్చి ఇప్పుడు మేము ఈ రోజే లోటు తిరిపినది ఇక్కడ సంతలోన. ఇంటికాడికి వచ్చి కట్టి చూసుకున్నాక డబ్బులు ఇవ్వండి.
ఓకే. మొత్తం పుష్ప గొర్రెల సంత అనుకున్నారు మీరు, ఎద్దులు కలర్ల సంత మొత్తం గోధుమ పైన గోల్డ్ కలర్. మనిషి ఎట్లున్నాడు చూసిరా? ఇస్తే ఇంకా ఇద్దరు పెండ్లాలు కూడా అప్పుడు వెళ్ళినాడంట ఆ జన్మలో ఈ జన్మలో మొత్తం ఈసారి ఏకంగా అతని సిగ్గుపడుతున్నాడు.
మంచికి ఇద్దరు పెళ్ళాలు.
ఏంటి తీసా ఊకోండి అక్కడ. అవునా? వీటన్నిటికీ ఎద్దుల యజమాని ఇతనేనా లేకపోతే మీరు అన్ని పట్టుకోవడానికి వచ్చారా? ఎద్దుల యజమాని మీరేనా?
యజమాని యజమాని యజమాని
ఏం పేరండి మీ పేరు?
వెళ్ళిస్తాం.
ఒలిసాబ్. ఏ ఊరు? కందనాథ్ ఒలిసాబ్ గారు. ఓర్ని అవ్వ అక్కడ దూరం లేకలేక ఈ పొద్దు మాట్లాడాడు ఆయన. మా ఊరు ఒలిసాబు, పేరు ఒలిసాబు, ఊరు కందనాథ్ అని చెప్పా. అన్ని కాదు
నిన్ను ఎంగుతాడు నిన్నే.
ప్రస్తుతానికి అన్ని రకాలు కూడా మీరు ఎన్ని జతలు పట్టుకున్నారు పొడవడం కానీ ఏమన్నా మీకు ఇంతవాటికి వచ్చేవాడికి ఏమైనా
తన్నేది లేదు, పొడిచేది లేదు, అన్ని ఆడవాళ్ళు పట్టుకొని సంసారం చేసిన మాకు అట్లే ఎద్దులు.
ఇవాళ పల్లెల మీదే?
నువ్వు ఎవరినైనా ఇప్పుడు మనం ఒకటే కాదు అక్కడ ఏరియాలో పోయేది, 100 మంది పోతారు.
అవు.
ఎవరిని అడిగినా చెప్తారు ఇదే మాట.
Okay right,
ఎద్దులు పొడిచేది ఇడిచేది అంటే లేదు అక్కడ ఎద్దులు.
సూపర్. ఇవన్నీ చాలా మంది అయితే అడిగారు కదా, చాలా జాతరకు కూడా రాలేదు ఈ సరుకు. మరి ఆయన ఎన్ని రోజులు కష్టపడి ఇది సరుకు వేసుకొచ్చాడు. మీకు కావాలంటే నేరుగా నెంబర్ ఇచ్చాను కదా, నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు.
అన్ని 10 ఏళ్ళు వస్తావు కదా కొట్టుకుంది నీకు. అన్ని పర్ల కింద 2 బోళ్ళు 4 బోళ్ళు అన్ని.
ఓకే.
అవి ఒకటే ఆరేసి బోళ్ళు కూరలు అవి.
6 పళ్ళతో ఉన్నట్టు.
6 బోళ్ళతో అన్ని 10 ఏళ్ళు పైన కొట్టుకుంది వాళ్ళు దుడ్లు చెడిపోవు రైతుకి.
ఓకే.
వీటన్నిటికంటే హై రేట్ అనమాట ఇవి జత. ఎన్ని పళ్ళు అంటే?
4 పళ్ళు.
4 పళ్ళు. ఉడిపినా వేసినా?
ఇది 4 పళ్ళు, ఇది 6 పళ్ళు, ఒక పళ్ళు ఉడిపింది.
ఒక పడి 6 పళ్ళు.
ఇదంతే, ఇది 4 పళ్ళు, ఇది 6 పళ్ళు, ఒక పళ్ళు ఉడిపింది.
ఓకే, అదే అనమాట. లేత సరుకు ఉన్నట్టుంది సంసారం. మీరు కావాలంటే నేరుగా మరి నెంబర్ ఇచ్చారు కదా, ఒకవేళ ఆ నెంబర్ ఎత్తుకోకుండా ఈ నెంబర్ కూడా ఎత్తారు చూడండి. నెంబర్ చెప్పండి.
7995217442.
Okay right. ఫోగులు ఈరన్న గారు అయితే చూడడానికి రావడం జరిగింది. మరి జత కొనొచ్చు, కొనకపోవచ్చు. తదితరులు వాళ్ళ సోదరులు కూడా రావడం జరిగింది, గుడకల వాసస్సులు. మరి ఏకంగా బండకైనా బెండికైనా కట్టేస్తారు వాళ్ళు. ఆయన పాపం పగలు అట్లే మాట్లాడేది, రాత్రి మాత్రము ప్రాక్టీస్ బ్యాటలు అయితే మంచిగా వేస్తాడు. మనం సరదాగా అంటుంటాం ఆయన దగ్గర. హరి ఓం. బాగున్నాయి కదా, ఎలా ఉన్నాయి వీడియో ఖచ్చితంగా చేయండి. మనము సరదాగా అంటుంటాము, మీరు కూడా సరదాగా తీసుకోండి. ఇంకా మనం సరదాగా ఎంత మాట్లాడితే అంత బాగుంటుందని వీడియో పరిచయం చూశారు కదా, ఏ విధంగా ఉందో వీడియో ఖచ్చితంగా చేయండి. చాలామంది అయితే చూడడానికి ప్రేక్షకులు జతకైతే.